గీతా వాహిని 25వ అధ్యాయం. కృష్ణ, గోచరముగు ప్రపంచమును ప్రపంచముగా తలంచక పరమాత్మగా ఎవరు తలంతురో తెలిసికొందురో అట్టివారే వేదవేత్తలని సెలవిచ్చితిరి. కార్యమైన ప్రపంచము కారణమును కంటే భిన్నము కాదనియూ మీరే తెలిపితిరి. ఇది ఎట్లు సాధ్యమగును? కనిపించు ప్రపంచము వృద్ధిక్షయముల పొందియుండును. పరమాత్మ నిత్యసత్య నిర్మలమై అచంచలముగా నుండును. నిప్పు నీరుకు పొత్తు కుదురునా? రెండింటి యొక్క ఏకత్వము దేనిని బట్టి ఉండునో సెలవిమ్ము, విని ఆనందింతును అని అర్జునుడు తన సందేహమును వెలుబుచ్చెను. బావా, కనిపించు ప్రపంచమునందలి ప్రతిదియూ స్వభావమని తెలుపుదురు. స్వభావమనగా అది ఒక గుణము. గుణిని అనుసరించియే గుణము ఉండును. ప్రపంచమునందలి ప్రతి వ్యక్తికిని ప్రాణికిని గల స్వభావములకు ఆధారము ఒకటి ఉండియే ఉన్నది. దానినే ఆత్మ అని అందురు. అట్టి ఆధారమైన ఆత్మను విచారించక కేవలము ఆధేయమైన ప్రపంచమును పరిశీలించినా ఫలితము అనిత్యమే అగును. వృక్షమునందలి కొమ్మలు, రెమ్మలు, ఆకులు, పుష్పములు, కాయలు, ఫలములు వీటన్నింటికీ విత్తనమెట్లు ఆధారమని తలంతురో అటులనే ప్రపంచమును వృక్షమునందలి సర్వాంగములైన పంచభూత సమ్మిళిత పదార్థములు ఆత్మయను విత్తనముపై ఆధారపడియున్నవి. సర్వ స్వభావాధారమైన ఆత్మను ప్రధానముగా తీసుకున్న కనబడు సర్వప్రపంచము కనబడని పరమాత్మలో చేరి ఉన్నది. ఇట్టి సత్యమును తీవ్రమైన సాధన విచారణలతో తెలుసుకున్నవారే వేదవేత్తలు కాగలరు. విచారణ సలుపక వివేకముతో యోచించక కనిపించునదే ఖాయమని భావించుచు వాదించుచు వక్రమార్గములను పట్టువారలకు సక్రమస్థితి ఎట్లు తెలియును? ఇట్టి సత్యమును తెలుసుకొనగోరు భావములనే దైవ సంపత్తి అనియు, తెలియకపోయినను తెలిసినుటలా వాదించుచూ తెలిసికొనుటకు ప్రయత్నించక అసత్యమునే సత్యమని స్థిరము చేయు స్థితిగలవారి భావములను అసుర సంపత్తి అనియు అందురు. ఇట్లు రెండు అంశములు కలవు అని పరమాత్ముడు తెలిపిన తక్షణమే సావధానముగా వినుచున్న అర్జునుడు ఆశ్చర్యముగా తల ఎత్తి, గోపాలా, ఇంతవరకు సర్వస్వభావములకు సర్వజీవులకు ఆత్మయే ఆధారమని నుడివితిరి. అనగా నేనే ఆధారమని తెలిపితిరి. అంతలోనే దైవ సంపత్తి అసుర సంపత్తి అని రెండు అంశములు కలవని తెలుపుచున్నారు. నాకేమియూ అర్థమగుటలేదు. ఏది నమ్మవలెనో ఏది విడువవలెనో తోచుటలేదు. తమరు అర్థములేని మాటలు కాని సత్యము కానిది అనరని నాకు సంపూర్ణ విశ్వాసము.
కాన ఇందులో ఏదియో గూఢార్థము చేరియుండును. లేకున్నా తమరట్లు చెప్పెడివారు కారు. నా మనస్సు మమకారమును మాలిన్యముచే కప్పబడి ఉండుటచే నీ మాటలు అర్థము చేసుకొనుట మహా కష్టము. వ్యర్థపు సంశయములతో నా జీవితమును నిరర్ధకము చేసుకొనకుండా దయచేసి అర్థమగునటులా అట్టి దైవాసురులు ఎవరో, ఏ స్థితిలో ప్రవేశింతురో, వారి స్వభావములిట్టివో సెలవిండు అని అర్థించెను. బావా అర్జున, నీ ప్రశ్న మరింత విచిత్రముగా ఉన్నది. అర్థములేని పని చేయననియూ సత్యము కాని మాట ఆడననియూ నీవే తెలిపితివి. తిరిగి ఏది నమ్మవలెనో ఏది విడువవలెనో తెలియకున్నదని విసుగుపడుచున్నావు. పాపము, ఇది అంతయు అర్థము కాని ఆందోళనయే కాని వేరు కాదు. బావా, దైవాసురులను వారు ఇరువురు ప్రత్యేకము లేరు. గుణభేదములననుసరించి వారిని రెండు అంశములుగా చీల్చడమైనది. గుణములు కల్పనములు. వీటిని గురించి దీనికి పూర్వమే తెలిపియున్నాను. కుమ్మరి కుండలు, కూజాలు, ప్రమిదలు మట్టితో చేయుచున్నాడు. ఆ చేయబడిన పాత్రలు పూర్వము మట్టిలో సహజసిద్ధముగా లేవు. సహజము మట్టి, కుండలు, కూజాలు, ప్రమిదలు కల్పనారూపములు. కల్పనయైన రూపనామములనే గుణములని అందురు. ఆధారము మట్టి, ఆధేయము కుండలు కదా. ఆధారమైన మట్టి సహజము, ఆధేయమైన కుండలు కల్పనలు. కాన సహజము నా స్వరూపము. కుండలు నాలో లేవు కాని కుండలలో నేను ఉన్నాను. అనగా నాలో గుణములు లేవు కాని గుణములయందు కూడనూ నేనున్నాను. అటులని కుండలను వేరు మట్టిని వేరు చేయుటకు ప్రయత్నించినా అది సాధ్యము కాదు. కృష్ణ, తమ స్వభావమునకు ప్రకృతి యొక్క స్వరూపమునకు గల సంబంధమేమి? బావా, పంచభూతములనబడు పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము నా స్వభావములని నీకు ఇదివరకే తెలిసిన విషయము కదా. ప్రపంచము ఈ పంచభూతములతో చేరినదని అందువా లేక ఏమందువు? కృష్ణ, పంచభూతములే లేకున్నా ఈ ప్రపంచమున ఏ పదార్థమునూ నిలువనేరదు కదా. అట్టితరి అవి లేవని నేను మాత్రమెట్లు చెప్పగలను? జీవితమంతయు వాటితోనే చేరినది కదా. అట్లు అంగీకరింతువేని ఒక్కొక్క భూతమును తిరిగి 5 తత్వములు ప్రత్యేకించి చేరియుండుట కూడా అంగీకరింపవలెను. ఆ విధముగా విచారించిన పంచభూతములకు 25 తత్వములుండవలెను. ప్రపంచమున పృథ్వీ, జలము, అగ్ని, వాయువు ఈ 4 భూతములే గోచరమగుచున్నను వీటికి ఆకాశమాధారమయ్యుండినటులా మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారములనెడి కరణధర్మములు 4 కనిపించుచున్నప్పటికీ అంతఃకరణముపై కరణములు నాలుగింటికిని ఆధారమై ఉన్నది. అది కనిపించదు. కనిపించు ప్రతి పదార్థమునకును కనిపించని ఒక శక్తి, బలము ఆధారమై ఉండును. అట్టి ఆధారమే నేను.
అనగా ఆత్మ. సర్వధేయములు నన్ను అనుసరించియుండును. అయితే ఆధేయములందు కొన్ని మార్పులు కలుగుచుండును, వికారములు క్షీణవృద్ధులు కలుగుచుండును. అంతమాత్రము చేతనే ఆధారములందు కూడను అట్టి మార్పులు కలవని భావించరాదు. మచ్చునకు చూడు, ఆకాశమునందలి చంద్రుడు అచంచలముగా ప్రకాశించుచుండగా అతని ప్రతిబింబము జలమునందు చలించుచుండును. ఆధేయమైన జలకదలికలచే ఆ బింబము చలించునటులా కనిపించుచున్నది. కాని చంద్రుడు చలించుటలేదు. కాని చంద్రుడు ఆడుచున్నాడని చిన్నపిల్లలు అనగా తెలియని వారు తలంతురు. అటులనే ఆధేయమందలి మార్పులు ఆధారములో నిరూపించుట అసురత్వమనియు, ఆధారమునందలి నిత్యత్వం సత్యత్వం ఆధేయమందు కూడను తెలుసుకొనుట తెలుపుట దైవత్వమనియు అనబడును. రెండింటి యొక్క మార్పులో ఒకటి నా స్వభావము, రెండవది నా స్వరూపము. రెండునూ వేరువేరుగా చూడక రెండింటి యొక్క అనగా స్వరూప స్వభావముల యొక్క ఏకత్వము దర్శించుటే వేదవేత్తల స్థితి. అన్నింటికీ గుణమార్పే కాని వేరు మార్పు కాదు అని భగవానుడు తెలిపెను. అర్జునుడు అతి శ్రద్ధాళుడై, మాధవ, దైవదానవులకు గుణమార్పులే కారణములని అంటిరి. ఎట్టి గుణములు కలవారు దానవులు, ఎట్టి గుణములు కలవారు దైవాంశమునకు చెందినవారు, కృపతో తెలుపుము అని వేడుకొనెను. బావా, నీబోటి శ్రద్ధ గలవాడు చిక్కవలనే కాని తెలుపుటకు నేనెల్లప్పుడూ సిద్ధముగనే ఉందును. అచంచల మనస్కుడవై వినుము. అభయము, చిత్తశుద్ధి, జ్ఞానయోగమందుండుట, దానము, దమము అనగా బాహ్యేంద్రియ నిగ్రహము, యజ్ఞము, అధ్యయనము, తపస్సు, కపటము లేకుండుట, అహింస, సత్యము, అక్రోధము, త్యాగము, శాంతి, కొండెములు చెప్పకుండుట, సమస్త ప్రాణుల ఎడల కరుణ, విషయములందు మనస్సు పోకుండుట, తేజస్సు, క్షమ అనగా ద్వంద్వములను సహించుట, ఆపత్కాలమునందు సహితము ధైర్యమును విడవకుండుట, శౌచము, పరులకు ద్రోహము చేయకుండుట, మృదు స్వభావము అనగా వాక్మాధుర్యము, ధర్మవిరుద్ధ కార్యములలో ప్రవేశింపకుండుట, చంచల స్వభావము లేకుండుట. ఇట్టి పవిత్రమైన 25 గుణములు కలవారిదే దైవ సంపత్తి అనియు, డంబము, గర్వము, దురభిమానము, కోపము, పరులను పీడించేలాగున వచించు స్వభావము, వివేకజ్ఞానహీనత ఇత్యాది దుర్గుణములు కలవారులను దానవాంశమనియు అందురు. ఆకారమున మానవుల వలె కనిపించునంత మాత్రమున మానవులు కాలేరు అని మాధవుడు పార్థునకు తెలియచెప్పెను.
పై తెలిపిన దైవగుణములు కలవారలనే దైవాంశము గల మానవులనియు, దానవ గుణములు కలవారలనే దానవాంశముతో ధరనవతరించిన దానవ మానవులనియు తలంచవచ్చును. కొంతమంది మానవులు తమను తాము దైవాంశము కలవారమని తలంచుచుందురు. కాని అందుకు తగిన దైవగుణములు అన్నియూ లేకపోయినప్పటికీ ఏ కొంతమాత్రమైనను దయా, ధర్మ, పరోపకార శాంతములైనను ఉండినా కొంతవరకు దైవాంశమని తలంచవచ్చును. అటుల కాక పూర్తిగా విరుద్ధమైన దానవ ప్రవర్తనలే పైన కనిపించుచుండా అట్టి వారిని దైవాంశమని చెప్ప ఎట్లు వీలగును? లేని వాటిని ఉన్నటుల చెప్పుట కాని ప్రదర్శించుట కాని డంబమందురు. డంబము కూడాను దానవగుణమే కాని దైవగుణము కానేరదు. ఇట్టి దైవదానవ అంశములు ఎవరికి వారే వారి వారి స్వభావములను బట్టి సులభముగా నిర్ణయించుకొనవచ్చును. వీటికి ఆకారము, ఆస్తిపాస్తులు, పదవీ ప్రతిష్టలు ఆధారములు కావు. ఎటులన రావణుడు మానవాకారుడే. అధికారములో చక్రవర్తి స్థానము, ఆస్తిపాస్తులలో కుబేరుని మించినవాడు. అంతమాత్రము చేతనే అతనిని దైవాంశమైన మానవుడని తలంతురా? కాడు. గుణముల యొక్క స్వభావమును బట్టి రాక్షస సంతతికి చేర్చడమైనది. అసుర గుణములన్నింటికిని కామము, క్రోధము, లోభము అనడి మూడు గుణములను హేతువై ఉన్నవి. ఆత్మ వినాశనమునకును అసుర వికాసమునకును మూల కారణము పై మూడు గుణములే. వాటిని జయించుటకు దైవగుణములైన వైరాగ్యము, శాంతము, త్యాగము అను ఉత్తమ గుణములే సరియైన సైనికులు. ఈ సైనికులను చక్కని శ్రద్ధతో బలపరిచిన నిమిషమాత్రములో కామక్రోధ లోభమును రాక్షస మూలాధార సారథులను నిర్మూలము చేతురు. దైవత్వమును నిర్మాణము గావింతురు. కామక్రోధ లోభములనబడు అసురులలో ఏ ఒక్కడు మిగిలియుండినను జీవితమునకు ప్రమాదమే కాన మూడింటిని మంటగలపవలెను. అప్పుడే జీవితము ధన్యము కాగలదు. ఎటులన వృక్షములకు వేరులెటువంటివో జీవులకు ఆశాపాశములటువంటివి. వేరులు అంతకు అంతకు తీసివేసినా అనగా నరికివేసిన వృక్షము అంతకు అంతకు వృద్ధి తగ్గిపోవును. ఏ యొక్క వేరు ఆధారముగా ఉన్నను వృక్షము కూడా ఎండి రాలదు, చావదు. వేరులు పూర్తిగా తీసివేసిననే చెట్టు చచ్చి కూలిపోవును. అట్లు చావక కూలక ఎండక చెట్టు నిలిచియుండియు వేరులు పూర్తిగా తీసివేసితిమని చెప్పువారల మాటలు బూటకములు కాగలవు. అటులనే జీవుల యొక్క ఆశాపాశములు అంతకంతకు తగ్గించుకొనిన అంతకంతకు జీవులకు ఆదేశించిన మాయ శమించును. కొంతమంది ధ్యాన సాధనలు చేయువారు కొన్నింటిని మాత్రము అరికట్టి అనగా తగ్గించుకొని ధ్యానమును చేతురు. అట్టివారు అటు సంపూర్ణ ఏకాగ్రత కుదరక ఇటు చంచలత్వము లేక మధ్యావస్థలో బుద్ధిని చెరుచుకొందురు.
పూర్ణ ఏకాగ్రత కలగవలెనన్నా పూర్ణముగా ఆశాపాశములు దూరము కావలెను. ఎప్పుడు పూర్ణ ఏకాగ్రత కుదరలేదో తాను అన్ని ఆశాపాశములు విడువలేదనియే అర్థము. అందులకే కామక్రోధ లోభములు మానవునకు పట్టిన కఠిన రాక్షసులని అందురు. రాక్షసులు వికార ఆకారములు కలిగి ఉందురు కదా అని తలంతురేమో. ఆకారమాత్రమున వికారముండినా ప్రమాదమంత ఉండేది కాదు. దానిని వికార ఆకారమని మాత్రమే చెప్పవచ్చును. రాక్షస గుణాకారులే లోకానికి ప్రమాదకారులు. రూపములు అందచందముగా ఉండినంత మాత్రమున అట్టివారలను దైవాంశమును పుట్టిన పవిత్ర మానవులని తలంచరాదు. అట్టివారలలో దానవ గుణములే తాండవమాడుచుండినా వారి అందచందములను కూడను దానవ గుణములు నానా వికారముగా మార్చును. వారి మాటలు కడకు సుత్తి ఏటు కత్తిపోటులుగా మారును. కాన దానవదైవ సంపత్తి గుణములలో చేరినదే కాని కాయములతో కాదు అని తెలుసుకొనవలెను. 25వ అధ్యాయం సమాప్తం.